Kannada super star Shivaraj Kumar ఏపీకి వచ్చారు. బెజవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకమ్మ దుర్గమ్మను దర్శించుకున్నారు. అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. త్వరలో తెలుగులో గుమ్మడి నర్సయ్య చిత్రంలో నటిస్తున్నట్లు శివరాజ్ కుమార్ తెలిపారు. పేద ప్రజలు మనిషిగా తెలుగు రాష్ట్రాల్లో పేరు సంపాదించుకున్న గుమ్మడి నర్సయ్యగా నటించడం తన అదృష్టమన్నారు.
First time I'm coming to ఇక్కడ వస్తున్నాను విజయవాడకి. ఒక ఫిలిం, స్ట్రైట్ ఫిల్మ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం తెలుగులో హీరోగా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ శాతకర్ణిలో ఒక సాంగ్ చేశాను. బాలయ్య బాబు 100 ఫిల్మ్లో ఒక సాంగ్ చేశాను. తర్వాత ఇప్పుడు పెద్దిలో ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను, రామ్ చరణ్ కూడా. ఇప్పుడు ఫస్ట్ టైం తెలుగులో స్ట్రైట్ ఒక బయోపిక్ ఫిల్మ్ చేస్తున్నాను. పరమేష్ డైరెక్ట్ చేస్తున్నారు. గుమ్మడి నరసయ్య అని ఒక బయోపిక్ చేస్తున్నాను first time. And before that ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు విజయవాడ వచ్చాను. Then came to this temple,
Lord Durgadevi.
Kanakadurga temple, Devi temple, and so very positive when we came. ఇక్కడ ఆ గాడెస్ చూస్తే మంచి ఒక పాజిటివ్ వైబ్స్ ఉంది. ఇప్పుడు రేపు ముహూర్తం ఉంది. ఆ పాజిటివ్ వైబ్స్ తీసుకుని ఇప్పుడు ఈ ఫిలిం స్టార్ట్ చేస్తున్నారు. త్రూ పరమేష్ గారు డైరెక్ట్ చేస్తున్నారు. So very happy about the film. And ఒక మంచి మనిషిని ఒక స్టోరీ చేసేందుకు నాకు భాగ్యం ఉంది. అందుకే దేవుడు ఇచ్చారు మాకు. ట్రై చేస్తున్నాను. I hope everybody like the film.
నా పేరు పరమేశ్వర్ హివ్రాలే. మాజీ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు ఇల్లందు నుంచి 5 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. 1983 దగ్గర నుంచి 2009 వరకు కంటిన్యూస్గా యునానిమస్గా గెలిచారు. మధ్యలో ఒకసారి 1994 నుంచి 99 వరకు ఒక చిన్న సంఘటన జరిగింది. సార్, మీరు అందరూ అడుగుతున్నారు కదా, గుమ్మడి నరసయ్య గారు ఇంతమంది నాయకులు ఉన్న తర్వాత గుమ్మడి నరసయ్య గారు కథను ఎందుకు చూస్ చేసుకున్నారని. సరే, నేను క్వశ్చన్ అడిగాను సార్. సార్, రాజకీయం అంటే ఏంటని. మనం బతకడం కోసం రాజకీయాలకు రావద్దు, మనం నమ్ముకున్న ప్రజల బతుకులు మార్చడం కోసం రాజకీయాలకు రావాలి. రాజకీయం అంటే ఉద్యోగమో వ్యాపారమో కాదు, ఒక సామాజిక బాధ్యత. మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి సార్. అలా జీతాన్ని సాక్రిఫైస్ చేసి జీవితాల కోసం పనిచేసే వాళ్ళు ఎంతమంది రాజకీయ నాయకులు మన దేశంలో ఉన్నారో మీకు కూడా అర్థమై ఉంటుంది సార్. సో ఈ చూస్ చేసుకోవడానికి జనరేషన్కి ఒక కాంట్రిబ్యూషన్గా మా సైడ్ నుంచి నేను ఇవ్వాలనుకున్నాం అనుకున్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాం సార్. సార్, ముందుగా కరునాడ చక్రవర్తి డాక్టర్ శివరాజ్ కుమార్ గారికి మనం అందరూ కూడా నేను నా సైడ్గా నా సభ్యులందరూ కూడా తల వంచి శిరస్సు వంచి ఆయన నమస్కరిస్తున్నాం సార్. ఎందుకంటే సార్, గొప్ప కథలు చూస్ చేసుకోవాలంటే గొప్ప మనసు ఉండాలి సార్ ఫస్ట్గా. అలాంటి గొప్ప మనసు రాజ్ కుమార్ సార్ ఫ్యామిలీకి, ఎంటర్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరికీ అది ఉంది సార్. సార్, తెలుగు ప్రజలు ఏ రకంగా ఆదరించారనేది మీరు రీసెంట్లీ మీరు చూసుంటారు సార్. మోషన్ పోస్ట్ ఒకటి లాంచ్ చేశాము, గుమ్మడి నరసయ్య గారిది. సార్, యావత్ దేశమంతా కూడా తిరిగి చూసేలాగా చేయడానికి బలమైన కారణం కూడా ఏమైందంటే సార్, కథకి ఆ మూలాలకి ముందుకు తీసుకెళ్లే తరుణం కావాలి సార్. ఆ పవర్ ఏదైతే ఉందో సార్, నాకు సార్ దృష్టి అంటే సార్ ద్వారా నాకు ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం దొరికింది.
సార్, ఒకటైతే చెప్పగలుగుతున్నాను సార్, ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరూ కూడా మన దేశాన్ని ముందు తీసుకెళ్లే తరుణంలో ఉంటారు సార్. వీళ్ళందరూ చేయడం వల్లే మన దేశం ముందుకెళ్తుంది సార్. సార్, వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకుల కింద పనిచేయాల్సి వస్తుంది సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.